హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొత్తిమీర టమాటా పచ్చడిని ఈరోజు మా అమ్మమ్మ చేసే విధంగా చేయబోతున్నానండి. ఈ పచ్చడి చేసిన రోజు మా ఇంట్లో ప్రతి ఒక్కరూ రోజు తినే కంటే అన్నాన్ని కొంచెం ఎక్కువగానే లాగించేస్తారండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని ఆ పచ్చడికి కొంచెం నెయ్యిని తగిలిస్తే ఉంటుందండి రుచి. ఆహా ఏమి రుచి అని మీరే మైమర్చిపోతారండి. అంత అద్భుతంగా అమృతంలా ఉంటుంది. తక్కువ టైంలో సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే ఈ పచ్చడిని మీరు ఇంట్లో ట్రై చేయండి. సూపర్గా ఉంది అని మీరే మళ్ళీ ఈ వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ పెడతారండి, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళు చాలా రుచిని ఇస్తుందండి పచ్చడికి. ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలండి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారేంత వరకు పక్కన పెడదాము. ఇప్పుడు మరలా అదే కడాయిలో ఆయిల్ అయితే ఉంది కదండి, అదే ఆయిల్లో ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయల్ని మధ్యలో ఘాట్లు పెట్టుకుని ఆయిల్లో వేసుకోవాలండి. నేను ఇక్కడ కారం తక్కువగా ఉండే పచ్చిమిరపకాయలని అయితే తీసుకున్నానండి, అందుకని 15 వరకు వేసుకున్నాను. మీ దగ్గర కారం ఎక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు ఉంటే ఒక 10 వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేగిన తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలను తీసుకుని ఎండుమిరపకాయలని కూడా రెండుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని వేపుకుందామండి. నేను ఇక్కడ ఒక 4 ఎండుమిరపకాయలు మాత్రమే తీసుకుని వేసుకున్నాను. మీరు టోటల్గా పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండుమిరపకాయలను కూడా వేసుకుని పచ్చడిని అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలర్ మారేంత వరకు ఆయిల్లో వేపిన తర్వాత ఇప్పుడు వీటిల్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. తర్వాత అదే ఆయిల్లో ఒక 2 రెబ్బలు కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని ఆయిల్లో వేసుకుని కరివేపాకుని వేపుకోవాలండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి.
కరివేపాకు వేగిన తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని దానిపైన తొక్క తీసేసుకుని ఇలా వేసుకుని వేపుకోవాలండి ఆయిల్లోని. వెల్లుల్లి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజులో ఉండే ఒక 5 టమాటాలను తీసుకుని టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందామండి. మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, త్వరగానే కుక్ అయిపోతాయి. మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి గ్రైండ్ అయిపోతాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఒక స్పూను రాళ్ళ ఉప్పును వేసుకుందాము. రాళ్ళ ఉప్పు పచ్చడికి చాలా రుచిని తెచ్చిపెడుతుందండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఉప్పు వేసి అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా మనకి టమాటాల్లో నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ అయిందండి. ఉప్పు వేయడం వల్ల వాటర్ అనేది త్వరగా బయటికి వచ్చేస్తుంది. వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు టమాటాలను అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాల నుంచి వాటర్ వచ్చిన తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుందామండి. ఈ మాత్రం చింతపండు అయితే సరిపోతుంది. టమాటాల్లో కూడా పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుంటే సరిపోతుంది. చింతపండు వేసిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకుని మరలా ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని మరో 2 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. అంటే మనకి టమాటాల్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూడండి, చక్కగా వాటర్ అంతా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. టమాటా గుజ్జు కూడా చల్లారేంత వరకు పక్కన పెడదాము. తర్వాత ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అయితే మిగిలింది కదండి, ఆ మిగిలిన ఆయిల్లో మనం కొత్తిమీరని వేపుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక అరకట్ట వరకు కొత్తిమీరని తీసుకున్నానండి. అంటే ఒక కట్టలో సగం కొత్తిమీరని తీసుకున్నాను. కప్పు కొలతలో చూడాలనుకుంటే ఒక మీడియం సైజులో ఉండే 2 కప్పులంతా కొత్తిమీర తరుగుని తీసుకున్నానండి. కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ తరుగుని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా మనకి కొత్తిమీర అంతా కూడా ఫ్రై అయిపోతుందండి. కొత్తిమీర మనం ఎక్కువసేపు అయితే ఫ్రై చేయవలసిన అవసరం లేదు, జస్ట్ మనం 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన కొత్తిమీరని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కూడా బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టాలి. పప్పు దినుసులు వేసిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా, ఉప్పు సరి చూసుకుని వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, పౌడర్ లాగా. ఇక్కడ నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న పచ్చిమిరపకాయలని, ఎండుమిరపకాయలని వేసుకోవాలి. చల్లారిన టమాటా గుజ్జును కూడా వేసుకుందాము. వేయించి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా ఇందులో వేసుకుందామండి. ఇందులో వాటర్ అనేది ఏమీ యాడ్ చేసుకోకుండానే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేస్తే పచ్చడి నిలవ ఉండదండి. పచ్చడిని మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా మీరు బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. చక్కగా మనకి పచ్చడి అనేది రెడీ అయిందండి. ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఈ పచ్చడిలో మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చండి. నేనైతే పోపు వేసాను. పోపు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. అసలు పచ్చడిని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసి చేశానండి. మీరు రోట్లో వేసుకుని ఈ పచ్చడిని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ పచ్చడిని టేస్ట్ చూసారంటే మరలా మరలా ఇదే పచ్చడిని కావాలని కోరుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుందని మీరే అంటారండి. వేడివేడి అన్నంలో ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చడి వేసుకుని ఇందులో నెయ్యి పోసుకుని అన్నం కలుపుకుని తింటే ప్రతి ముద్ద కూడా అమృతంలా ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది నిజంగా. ఒకసారి నేను చెప్పడం కాదండి, మీరు ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో ఈ పచ్చడిని తయారు చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.